మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను మీ యాంకర్ అనుష. Mani Ratnam అలాగే Kamal Haasan గారి కాంబినేషన్లో వస్తున్న జూన్ ఫిఫ్త్ రోజు రిలీజ్ అవుతున్న movie Thug Life. Thug Life ఎలా ఉండబోతుంది, దీని సినిమాటోగ్రఫీ గురించి అలాగే దీని గురించి కొంచెం చిట్చాట్ చేయడానికి ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు film analyst and social activist D R Maharshi గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, thug life movie గురించి కొంచెం డీటెయిల్స్ చెప్పరా?
Mani Ratnam గారు, AR Rahman గారు, Kamal Haasan గారు, ఈ ముగ్గురు కాంబినేషన్ అంటే అది ఒక క్రేజీ కాంబినేషన్.
ఎస్,
దానికోసం జనమంతా వెయిట్ చేస్తున్నారు. ఆ thug life అనే పేరు కూడా కొంచెం అట్రాక్టివ్గా ఉంది. ఏమై ఉంటుంది అంటే దానికి ట్రైలర్ అవి చూస్తే మనకు అర్థమయ్యేది ఏమిటంటే ఏదో కొంచెం క్రిమినల్ యాక్టివిటీ, ఒక క్రిమినల్ క్రిమినల్కి సంబంధించిన కథలాగా అనిపిస్తుంది. Kamal Haasan ఏదో ఒక క్రిమినల్ లీడర్ లాగా ఉన్నాడు.
పోస్టర్ ఆ ట్రైలర్ చూస్తే అలా అనిపిస్తుంది.
రత్నం గారు ఆ పాట అవి చూ చూస్తే మనకు ఆ టేకింగ్ అవన్నీ అద్భుతం. Mani Ratnam గారు ఏం తీసినా అద్భుతమే, కానీ ఒక్కొక్కసారి కమర్షియల్గా ఆయన ఫిట్ కాడు.
అవును అవును,
అటువంటి ప్రమాదం ఏమైనా ఉంటే మనం చెప్పలేం. కానీ కమర్షియల్గా ఏమిటంటే ఆయన టేకింగ్ ఇవన్నీ ఎంత ఏ లెవెల్లో ఉన్నా ఒక్కొక్కసారి కమర్షియల్గా బూమరాంగ్ అవుతుంది.
విలన్ కూడా ఫ్లాపే కదా, దాని గురించి చెప్పండి.
విలన్ కూడా ఫ్లాప్ అయింది కదా, ఐశ్వర్యరాయ్ అంత పెద్ద నటులున్నా పోయింది అది. అంటే ఒక్కొక్కసారి ఆయన టేకింగ్, ఆ పాటలు దీంట్లో మునిగిపోయి ఏమవుతాడంటే ఆ కథలో ఉన్న ఏదో బలమైన పాయింట్ని మిస్ అవుతాడు. ఆయన ఫ్లాప్ సినిమాలన్నీ కూడా అట్లా మిస్ అయినవి. ఆయన లోపం ఏమి ఉండదు, ఆ టేకింగ్ కానీ పా పాటలు కానీ ఒక లెవెల్లో ఉంటాయి. మొన్నొచ్చిన పొన్నియిన్ సెల్వన్ ఆయన కాబట్టి తీయగలిగాడు, ఇంకెవ్వరు తీయలేరు. అది సినిమాని వేరే వాళ్ళు ఎవరు టచ్ కూడా చేయలేరు, అది అసాధ్యం కూడా, అలా తీయడం అసాధ్యం కూడా.
ఎగ్జాక్ట్లీ, అది ఎన్ని ఇయర్స్ నుంచో తను హార్డ్ వర్క్ చేస్తున్న ప్రాజెక్ట్ అది.
ప్రాజెక్ట్ అంత చేశాడు. మరి ఇది చూడాలి. శింబు ఉన్నాడు, ఆమె ఉన్నారు, త్రిష ఉన్నారు, వీళ్ళందరి కాంబినేషన్లో ఒక రేంజ్లో ఉంటుంది.
అవును.
ఆల్రెడీ దాని మీద బజ్జు ఉంది, వరల్డ్ వైడ్ భారీగానే దాని బుకింగ్స్ జరిగాయి. ఒక ఎక్సెప్ట్ కర్ణాటక అది పెండింగ్లో ఉంది. కానీ అంటే Kamal Haasan ఆయన సారీ చెప్పనంటున్నాడు, వాళ్ళు చెప్పే వరకు వదిలేటట్లేరు. కాబట్టి ఈగో సమస్య వచ్చింది ఆడ.
సో కర్ణాటకలో అయితే రిలీజ్ చేయరు కదా సార్ ఇప్పుడు?
రిలీజ్ లేనట్టే ఇప్పటి ఇప్పుడున్న మనం ఈ వీడియో చేస్తున్న టైంకి రిలీజ్ లేనట్టే. మరి ఏమైనా జరగచ్చు లాస్ట్ మినిట్లో. అంటే నిర్మాతలు నష్టపోతారు కదా, బెంగళూరు సిటీని పోగొట్టుకోవడం అంటే చిన్న విషయం కాదు. కర్ణాటకలో ఆ సినిమాకి విపరీతమైన సెంటర్స్ ఉన్నాయి.
హైలీ పాపులర్
కర్ణాటక మొత్తం మీద రేపు కలెక్షన్లు ఉంటాయి, ఆ సినిమాకి భారీగా ఉంటాయి. కాబట్టి అంత పెద్ద వ్యాపారాన్ని పోగొ Kamal Haasan ఎందుకో మామూలుగానే కొంచెం జాగ్రత్తగా మాట్లాడతాడు ఆయన, ఎందుకు బ్యాలెన్స్ తప్పాడు. ఆయనకి ఏం అవసరం ఇప్పుడు తమిళం నుంచి తెలుగు వస్తే ఆయనకేం, తమిళం నుంచి మలయాళం కన్నడం వస్తే ఆయనకేమి? ఆయనకు తమిళ భాషకు సంబంధించిన ఏదైనా ఒక ప్రపంచ తమిళ మహాసభల్లో ఆయన మాట్లాడుతూ ఉంటే తమిళ భాషని నెత్తికెత్తుకుని ఆయన మాట్లాడినా దానికి ఒక అర్థం ఉంటుంది, ఔచిత్యం ఉంది. నీ సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి వచ్చి నేను కన్నడం మా మా దగ్గర నుంచి పుట్టిందంటే వాళ్ళ కోపం రాదా? వాళ్ళ భాషను ఏమన్నంటే ఎందుకు కోపం రాదా? అందుకని హైకోర్టు ముట్టికాయలేసింది, అయ్యా నువ్వు ఖచ్చితంగా నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే అని. క్షమాపణ నేను చెప్పను అంటున్నాడు ఆయన, మరి మనం ఏం చేస్తాం?
So Oscar winning combination A R Rahman అలాగే మన మణిరత్నం గారి కాంబినేషన్స్, Kamal Haasan, ఇలాంటి రేర్ కాంబినేషన్ మళ్ళీ థర్టీ సిక్స్ ఇయర్స్ తర్వాత వచ్చిందని వింటున్నాము. సో సినిమాటోగ్రఫీ కావచ్చు, మీరు ట్రైలర్ చూసారు కాబట్టి మీకు ఎలా అనిపించింది?
ట్రైలర్ బ్రహ్మాండంగా ఉంది, పాటలు బాగున్నాయి, పాటలు అన్నీ కూడా బాగున్నాయి. Kamal Haasan ఇంకా మామూలుగానే ఆయన బాగా చేస్తాడని చెప్పుకోవడం అనేది అతిశయోక్తి అవుతుంది. ఆ చింబు కూడా బాగానే చేసినట్టున్నాడు. కథలో ఏముందనేది తెలియదు మనకి, ఆ thug life అనే కథలో ఏముంది అనేది తెలియదు. Mani Ratnam మరి ఏదైనా మ్యాజిక్ చేశాడా, మ్యాజిక్ చేయబోయి విఫలమయ్యాడు, మనకు రేపు సినిమా చూస్తే కానీ అర్థం కాదు. బాగుంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, భారీగా అంచనాలు ఉన్నాయి సినిమా మీద. Kamal Haasan చాలా ప్రయోగాలు చేశాడు కదా, ఆయనకేం ప్రయోగాలు కొత్త కాదు కదా, ఎన్ని ప్రయోగాలైనా చేస్తాడు ఆయన.
సార్, మొన్న రీసెంట్గా ఈ మూవీ రిలేటెడ్ ఈవెంట్లో Kamal Haasan గారు ఏమన్నారంటే, శంభుని నేను సీనియర్ కాదు, శంభుయే నా సీనియర్ అని ఒక స్టేట్మెంట్ పాస్ చేశారనమాట. ఎందుకంటారు?
ఆయన వినమ్రత అది. సింబుని చిన్నప్పటి నుంచి చూశాడు కదా, సింబు సీనియర్ ఎలా అవుతాడంటే, ఈయన కూడా చిన్నప్పటి నుంచి యాక్ట్ చేశాడు.
Child artist
Kamal Haasan గారు కూడా బాల్య బాలనటుడే కదా, సింబు మన కళ్ళ ముందే బాలనటుడు. ఊరికే నాకంటే సీనియర్ అంటే దేంట్లో సీనియర్, Kamal Haasan గారి కంటే సీనియర్ ఎవరు ఉన్నారు? ఎవరు లేరు కదా, Mani Ratnam గారు తప్ప ఇంకెవరు ఉన్నారు Kamal Haasan గారి కంటే సీనియర్?
మరొకటి thug life అనే పేరు, ఈ టైటిల్ కార్డ్ అనేది ఎందుకు వచ్చిందంటారు సార్?
ఎందుకంటే మామూలుగా దొంగలు బందిపోట్లు అనే అర్థంలో వాడతారు కదా. తగ్గులు అని పూర్వం బ్రిటిష్ కాలంలో గజ దొంగలు ఉండేవాళ్ళు, వాళ్ళని అణిచివేయడానికి బ్రిటిష్ వాళ్ళు పెద్ద సైన్యాన్ని ఉపయోగించారు. కాబట్టి క్రిమినల్ అనే అర్థంలో వాడతారు తగ్ అనేది. thug life అంటే క్రిమినల్ లైఫ్. ఒక క్రిమినల్గా ఉన్నటువంటి Kamal Haasan లేదా ఆయన చుట్టూ ఉన్న జీవితం, దాంట్లో ఏదో పెళ్ళి, బ్రహ్మాండమైన పెళ్ళి ఈవెంట్ కూడా ఉంది, పాట కూడా ఉంది, పెళ్లి పాట. నాజర్ గారు వీళ్ళంతా కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. మరి ఒక క్రిమినల్ లైఫ్లో వచ్చినప్పుడు నాయకుడు సినిమా ఏమిటి? నాయకుడు సినిమా కూడా క్రిమినల్ లైఫే. చిన్నప్పటి నుంచి చనిపోయే వరకు ఉన్నటువంటి లైఫ్ నాయకుడు బాంబేలో ఉన్నటువంటి ఒక డాన్ లైఫ్ అది. ఇంచుమించు అలాంటి కథనే Mani Ratnam గారు తీసుకుని ఉంటారు అనేది అందరి అంచనా. ఆ కథలో ఆయన ఫ్యామిలీ కానీ, ఆయన కుటుంబము, ఆయన ఎమోషన్స్, ఒకవేళ శింబు ఆయన కొడుకు అయితే వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఎమోషను ఏది అంద అందుకు నాయకుల్లో కొడుకు చనిపోతాడు, కూతురు ఆయన్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. దీంట్లో వచ్చేసి కుమారుడు తన తర్వాత మామూలు డాన్ డాన్ తర్వాత ఇంకో డాన్ అవుతాడు కదా కుమారుడు, అలాంటి కాన్సెప్ట్ ఏమైనా ఉందేమో తెలియదు. ఆ కథని ఆయన Mani Ratnam గారు ఏమిటంటే ట్రైలర్ కానీ ఏం చూసినా మనం ఆ కథను అంచనా వేయలేము. Mani Ratnam గారి గొప్పతనం ఏమిటంటే మీరు ఏ సినిమా ట్రైలర్ అన్నా చూడండి, మనం అంచనా వేయలేము. అంచనా వేయలేనటువంటి ఒక కాన్సెప్ట్ ఉంటుంది ట్రైలర్. చాలా సినిమాలు ట్రైలర్ను చూసి కథ అంచనా వేయచ్చు, దీన్ని అంచనా వేయలేము.
అంటే జీనియస్ కదా Mani Ratnam అంటే, క్రియేటివ్ జీనియస్ ఆయన. ఏఆర్ రెహమాన్ గారు చాలా కాలం తర్వాత మంచి పాటలు ఇచ్చారు. ఓసారి మొత్తం నాశనం చేసేస్తాడు ఆయన. మంచి అద్భుతమైన మ్యూజిషియనే కానీ ఒక్కొక్కసారి ఏంటిది ఏఆర్ రెహమాన్ పాటలు ఏంది అనే డౌట్ వచ్చేలాగా చేస్తాడు.
పాట ఏఆర్ రెహమాన్ అయినా కంపోజ్ చేసింది అనే డౌట్ వచ్చేస్తుంది మనకి.
ఇది ఈసారి ఏదో మంచి పాటలు ఉన్నట్టున్నాయి.
Okay, let's wait and see. ఇప్పుడు మనం చేస్తున్న వీడియో టైంకి ఇంకా రిలీజ్ అవ్వలేదు కాబట్టి చూద్దాం. Thank you sir, thank you so much. నమస్తే.
నమస్తే అమ్మా.